ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ తొంభై నాలుగవ రోజున శ్రీ నృసింహ పురాణంలో భరద్వాజ మహర్షి సూత మహర్షిని సహస్రానీకుడినేటువంటి రాజు యొక్క కథను వివరించమని కోరడం, అంత సూతుల వారు ఆ సహస్రానీకుడనేటువంటి రాజు ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తూ ఉన్నటువంటి సమయంలో భృగు మహర్షి అతని యొక్క రాజ్యంలో రావడం, ఆ వచ్చినటువంటి ఆ భృగు మహర్షికి యథాశక్తిగా ఆ రాజు అర్ఘ్యపాద్య ఆసనములతో పూజించి నమస్కరించి శ్రీహరి యొక్క అవతారముల యొక్క రహస్యములను మరియు నరసింహస్వామి వారి యొక్క భక్తి వృత్తాంతమును, నరసింహస్వామి వారి యొక్క పూజా విధానము, ఆ ఉపాసనా మహత్యము అంతా కూడా వివరించమని కోరడం, అంతా దేవదేవుడు చక్రధారి అయినటువంటి విష్ణు యొక్క సమస్త అవతారములను కూడా ఆ వృత్తాంతమును తెలియజేయటకు అంత భృగు మహర్షి మార్కండేయముని ప్రేరేపించడం, తిరిగి ఆ భృగు మహర్షి అరణ్యములకు తపస్సుకు వెళ్ళడం ఇత్యాది అంశములను శ్రీ నృసింహ పురాణం ద్వారా మనము నిత్యము కూడా తెలుసుకుంటున్నాము. నమస్తే నారసింహాయ, నమస్తే గుణసింధవే, నమస్తే సార్వభౌమాయ, జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. ఈ రోజున శ్రీహరి యొక్క అవతారములలో బలరామ శ్రీకృష్ణుల యొక్క అవతార చరిత్ర గురించి మనకి మార్కండేయ మహర్షి ఏ విధంగా తెలియజేశారు, ఆ సహస్రానీకుడు అనేటువంటి రాజునకు అనేటువంటి అంశాలను తెలుసుకుంటున్నాం. ఈ విధంగా నృసింహ పురాణం ద్వారా ఆ శ్రీహరి భగవాను యొక్క అవతారమూర్తి అయినటువంటి ఆ మూడవ రాముడు బలరాముడు శ్రీకృష్ణుడు వీరిద్దరి యొక్క అవతార కథలు సంక్షిప్తంగా మార్కండేయ ముని అంటున్నారు. ఓ రాజేంద్ర, పూర్వము భూదేవి రాక్షసుల యొక్క బరువు చే బాధపడి దేవతల మధ్య పూజించబడి కూర్చున్నటువంటి బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి ఈ విధంగా పలికింది. ఓ కమలోద్భవ, దేవదానవ యుద్ధంలో నారాయణుని చేత మరణించిన వారు కంసుడు మొదలైన క్షత్రియులుగా పుట్టారు. ఓ చతురానన, ఇప్పుడు వారి యొక్క బరువు చే నేను మిక్కిలి దుఃఖిస్తున్నాను. ఆ భారమంతా కూడా తొలగిపోయేటువంటి ఉపాయం ఏదైనా ఉన్నట్లయితే నాకు తెలియజేయవలసింది అని వేడుకున్నాను. అప్పుడు బ్రహ్మ దేవతలతో పాటుగా క్షీరసాగర క్షీరసాగరానికి వెళ్ళి నారాయణుని తమ యొక్క భక్తి ప్రభావం చేతి మేల్కొల్పారు. అలా సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ దేవతలతో పాటుగా జనార్దనుడు భగవంతుడు అయినటువంటి విభవావతారమూర్తి అయిన శ్రీహరి స్వరూపమైనటువంటి స్తంభోద్భుడైనటువంటి ఆ నృసింహస్వామి అయినటువంటి నారాయణుని గంధ పుష్పాక్షతలతో భక్తితో పూజించి వాక్కనేటువంటి పుష్పములతో సేవించగా అంత జగత్పతి ఎంతో సంతోషించాడు. అలా మార్కండేయుడి యొక్క మాటలు విన్నటువంటి ఆ రాజు ఈ విధంగా అంటున్నాడు, బ్రహ్మ వాక్ పుష్పములతో సేవించాడని చెప్పావు కదా, బ్రహ్మ చెప్పినటువంటి స్తోత్రాన్ని నాకు కూడా తెలియజేయవలసింది అని మార్కండేయ మహాముని ఆ సహస్రానీకుడైనటువంటి రాజు అడుగుతున్నాడంత. బ్రహ్మ నోటి నుండి వెలువడినటువంటి ఆ స్తోత్రం ఏమిటి అంటే అందరూ కూడా జాగ్రత్తగా శ్రద్ధగా వినాలి అని బ్రహ్మదేవుడు అంటున్నాడు ఆ రాజుతో. ఈ స్తోత్రము పాపములను అన్నింటినీ పోగొట్టి పవిత్రమైనటువంటి అంతఃకరణను శరీరమును మాలిన్యం లేకుండా పవిత్రునిగా చేసేటువంటిది. అటువంటి నారాయణునికి ప్రీతికరమైనటువంటి ఈ స్తోత్రాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పారాయణం చేస్తూ ఉంటారో, పఠిస్తూ ఉంటారో, మననం చేస్తూ ఉంటారో వారి యొక్క పాపములన్నీ కూడా నశించి భగవంతునికి ప్రీతిపాత్రులై ఆ భక్తుడు ఈ స్తోత్రం యొక్క పారాయణ మహిమ చేత, ఆ విష్ణు భగవాను యొక్క అనుగ్రహం చేత ఇహలోకమందు అనంతమైన సౌఖ్యమును అనుభవించి అంత్యమున విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు అని ఈ నృసింహ పురాణం ద్వారా ఈ బ్రహ్మదేవుడు చేసినటువంటి స్తోత్రము యొక్క మహత్యము గురించి మార్కండేయ మహర్షి తెలియజేస్తున్నారు. బ్రహ్మ చేసేటువంటి ఆ విష్ణు భగవాన్ యొక్క స్తోత్రమును మనం కూడా తెలుసుకుందాం. బ్రహ్మకృత విష్ణు స్తోత్ర నమామి దేవం నరధామచ్యుతం నమామి దేవం నరనాథమచ్యుతం నారాయణం లోకగురుం సనాతనం అనాదిమం వ్యక్తమచింత్యమవ్యయం వేదాంత వేద్యం పురుషోత్తమం హరిం ఆనందరూపం పరమం పరాత్పరం చిదాత్మకం జ్ఞానవతాం పరంగతిం సర్వాత్మకం సర్వగతైకరూపం ధ్యేయస్వరూపం ప్రణమామి మాధవం. భక్తప్రియం కాంతమతీవ నిర్మలం సురాధిపం సూర్యవైరవిష్కృతం చతుర్భుజం నీరదవర్ణమీశ్వరం రథాంగపాణిం ప్రణతోస్మి కేశవం. గధాశిశంకాబ్జకరం శ్రియపతిం సదాశివం శాంగధరం రవిప్రభం పీతాంబరం హార విరాజితోదరం నమామి విష్ణుం సతతం కిరీటినం. గండస్థలాసక్త సురక్తకుండలం సుదీపితాశేషదిశన్నిజస్తిదద్విషా గంధర్వసిద్ధైర్వగీతముగ్ధ్వనిం జనార్దనం భూతపతిం నమామి తం. హత్వాసురాన్ వాది యుగే యుగే సురాన్ స్వధర్మ సంస్థాన్ భువి సంస్థితో హరిః కరోతి సృష్టిం జగతః క్షయం యస్మిన్ తం వాసుదేవం ప్రణతోస్మి కేశవం. యో మత్స్య రూపేణ రసాతలస్థితాన్ వేదాన్ సమాహృత్య మమ ప్రదత్తవాన్ నిహత్య యుద్ధే మధుకైటభావుభూతం వేదవేద్యం ప్రణతోస్మ్యహం సదా. దేవాసురైః క్షీరసముద్రమధ్యతోన్యస్తో గిరి గిరిర్యేన ధృతః పురా మహాన్ హితాయ కౌర్మం వపురాస్థితో యస్తం విష్ణుమాద్యం ప్రణతోస్మి భాస్కరం. ఆత్మా హిరణ్యాక్షమతీవ దర్పితం వరాహరూపే భగవాన్ సనాతనః యో భూమిమేతాం సకలాం సముద్ధరం స్తం వేదమూర్తిం ప్రణమామి సూకరం. కృత్వా నృసింహం వపురాత్మనః పరం హితాయ లోకస్య సనాతనో హరిః జఘానయస్తీక్ష్ణనఖైర్దితే శ్రుతం తం నారసింహం పురుషం నమామి. యో వామనోఽసౌ భగవాన్ జనార్దనో బలిం బబంధ త్రిభిర్భూ త్రిభిరూర్జితైః పదైః జగత్రయం క్రమ్య దదౌ పురందరే తం దేవమాద్యం ప్రణతోస్మి వామనం. యః కార్తవీర్యం నిజఘానరోషాత్ త్రిసప్తకృత్యః క్షితిపాత్మజానపి తం యామదగ్నియం క్షితిభారనాశకం నతోస్మి విష్ణుం పురుషోత్తమం సదా. సేతుం మహాంతం జలధౌ భవంధయః సంప్రాప్య లంకాం సగనం దశాననం జగాన భృత్యై జగతాం సనాతనం తం రామదేవం సతతం నతోస్మి. యథా తు వారాహ నృసింహరూపైః కృతం త్వయా దేవహితం సురాణాం తదాద్య భూమే కురుభారః ప్రసీద విష్ణో భగవన్ నమస్తే. తదాద్య భూమే కురు భారహానిం ప్రసీద విష్ణో భగవన్ నమస్తే. ప్రసీద విష్ణో భగవన్ నమస్తే. ఈ విధంగా బ్రహ్మదేవుడు ఈ యొక్క విష్ణు భగవానుని గూర్చి ఆ అవతారములన్నింటినీ కూడా వర్ణించేటటువంటి ఈ స్తోత్రమును ఆ వాక్ అనేటువంటి పుష్పములాగా ఆ వాక్ పుష్పములతో సేవించాడని ఆ బ్రహ్మ చెప్పినటువంటి స్తోత్రాన్ని సహస్రానీకుడనేటువంటి రాజునకు ఆ యొక్క మార్కండేయ మహర్షి తెలియజేశాడని తెలియజేస్తూ ఈ రోజున ఇంత మహదైశ్వర్యవంతమైనటువంటి మంగళప్రదమైనటువంటి ఈ స్తోత్రాన్ని ఆ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం చేత మనం తెలుసుకున్నాం. దీని యొక్క భావాన్ని రాబోయేటటువంటి రోజున మనం తెలుసుకుందాం అని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. హిరణ్యకశిపుంజస్య కోపాగ్నౌ శలభాజితః సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ మంగళం. ప్రహ్లాదవరద స్తంభోద్భవ జయ జయ లక్ష్మీ నారసింహాయ దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.